హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ టొమాటో కర్రీ ఎంత ఈజీగా సింపుల్గా ఎలా చేయొచ్చో మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ అనేది నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. సో ఫస్ట్ ఒక కడాయి తీసుకోండి. అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం చిటపటలాడతాయి కదా, అలా అయ్యేంత వరకు వేపుకోండి. అలా అయిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కారం ఎక్కువ ఉన్నాయి అయితే ఒక పది వరకు తీసుకోండి, తక్కువ ఉన్నవి అయితే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసుకోండి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోండి. ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదొక ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఇవి రెండు మంచిగా కలిసేట్టుగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చిదనం అంతా పోయేంత వరకు కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక ఐదారు టమాటాలు సన్నగా తరిగినవి తీసుకుంటున్నాను. టమాటాలు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటాలు తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. అండ్ కర్రీకి ఎంత సాల్ట్ అవసరం అనేది ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడు టమాటాలు మగ్గేంత వరకు మూత పెడుతున్నాను. మూత తీసేసరికి ఇలా అవుతుంది. ఇలా ఒకసారి స్పూన్తో ఇలా అనుకుంటే టమాటాలు అనేది మెత్తగా అవుతాయి. ఇలా అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారంని చూసుకొని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని అంతా కలిసేట్టుగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో కొంచెం వాటర్ తీసుకోండి. ఎందుకంటే టమాటాలు ఈ స్పైసెస్ అన్నీ కూడా మంచిగా కలవడం కోసం నేను కొన్ని అంటే కొన్ని వాటర్ పోస్తున్నాను. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి మూత పెట్టుకొని అంతా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత తీసి దీంట్లో ఒక ఆరు ఎగ్స్ ఉంటాయి కదా, సిక్స్ ఎగ్స్ అనేవి నేను కొట్టి వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఒక నాలుగు కూడా తీసుకోవచ్చు. నాలుగు నుండి ఆరు ఎగ్గులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఏమాత్రం కదపకుండా మూత పెట్టి అలాగే వదిలేసేయండి. అప్పుడే మనకు ఎల్లో పార్ట్ ఉంటుంది కదా, అది ఈజీగా మంచిగా నీట్గా కుక్ అవుతుంది. ఇప్పుడే మీరు చెరిపారనుకోండి అంతా చెరిపినట్టుగా అవుతుంది కలిపితే. సో అందుకని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయండి మూత పెట్టి, ఏమీ కదపకుండా. మూత తీసేసరికి ఇలా అవుతుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఫ్లిప్ చేసుకోవాలి. నెక్ ఇంకొక సైడ్ కూడా మంచిగా ఉడకాలి కదా, అందుకని చెప్పేసి నేను ఇలా ఫ్లిప్ చేసుకుంటున్నాను. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మీరు కావాలి అనుకుంటే ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవచ్చు. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కుక్ చేశారనుకోండి, మంచిగా నీట్గా కుక్ అవుతుంది. అంతే అండి, సింపుల్గా ఎగ్ టొమాటో కర్రీ అవుతుంది, ప్రిపేర్ అవుతుంది. దీంట్లో మీరు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.